జరుగుతున్న ప్రయత్నాన్ని ఆపడంలో ముందుండాలి అని ఆవేళ అదే ఆయన రాసింది చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సపోర్ట్ అండ్ లీడ్ ద స్ట్రగుల్ ఫ్రమ్ ద ఫోర్ ఫ్రంట్ లెట్ మీ దట్ ఆఫ్ టీడీపీ ఆర్ రెడీ టు రిజైన్ ఫర్ కాజ్ ఆఫ్ విశాఖ స్టీల్ ఓన్లీ అవర్ కలెక్టివ్ అండ్ యునైటెడ్ స్ట్రగుల్ విల్ సేవ్ ద స్టీల్ ప్లాంట్ ఫ్రమ్ ప్రైవేటైజేషన్ నారా చంద్రబాబు నాయుడు మేము చెప్పేది కూడా అదే చంద్రబాబు నాయుడు గారు ఆ వేళ ఈ పోరాట కమిటీ కన్వీనర్ గారికి ఏదైతే సందేశం పంపారో ఆ సందేశాన్ని ఆయనే ముందుండి నడిపించగలిగినటువంటి అవకాశం ఈ మూడేళ్లలో ఆయనకే వచ్చింది ఆయన ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలని కోరుకున్నారో ఈవేళ అది ఆయనే చేసి ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేసింది ఆపేటువంటి అవకాశం ఆయనకే వచ్చింది దీన్ని ఆయన సద్వినియోగం చేసుకోవాలి ఆవేళ జగన్మోహన్ రెడ్డి చెప్తే వినే పరిస్థితిలో మోడీ ప్రభుత్వం లేదు కానీ ఈవేళ చంద్రబాబు నాయుడు గారు చెప్తే విని మెయిన్ కుదరదు అనడానికి అపాయింట్మెంట్ ఎవరడానికి లేదు నిమిషాల మీద పోతుంది గవర్నమెంట్ నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి లాగా కొత్తగా ఫస్ట్ టైం సీఎం అయిన మనిషి కాదు ఈ తెలుసు గవర్నమెంట్ని ఎలా దింపాలి ఎలా వ్యతిరేకించాలి అవసరమైతే మెజార్టీలో ఉన్న ప్రభుత్వాన్ని కూడా ఎలా తప్పించాలి వీటిలో ఆయనకి ఎక్స్పర్టైజ్ ఉంది ఇంత మంచి కాజు మీద ఏ కాజునైతే ఆయన బలపరిచారో ఇలాంటి కాజు మీద ఆయన చేస్తే చరిత్రలో చంద్రబాబు నాయుడు గారు మిగిలిపోతాడనమాట కరెక్ట్గా ప్రజల కోసం ఆయనకు ఉన్నటువంటి పవరు ఇవాళ వచ్చినటువంటి గవర్నమెంట్ ఈయన మీద ఆధారపడి ఉన్నటువంటి పరిస్థితి గతంలో వాజ్పేయి టైంలో వచ్చింది అయితే వాజ్పేయికి మోడీకి చాలా పోలికలు ఎంత ఎత్తిగినా దొరకవు ఇద్దరూ పూర్తిగా విరుద్ధం ఒకే పార్టీ వాళ్ళు కానీ పూర్తిగా విరుద్ధమైనటువంటి వాళ్ళు మోడీ గారిని కూడా లొంగదీయగలిగిన శక్తి ఇవాళ చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉంది ఏం లొంగదీయక్కర్లేదు వీళ్ళ ఎలియన్స్లో క్యాపిటలిస్టిక్ ప్యాటర్నా సోషలిస్టిక్ ప్యాటర్నా అన్నది ఏ రోజు కూడా వీళ్ళు ఒక కామన్ మినిమం ప్రోగ్రాంలో రాలేదు వీళ్ళ ఎలిసి వీళ్ళ ఎలియన్స్కి కారణాలు వేరు ఇవాళ వీళ్ళ ఏలియన్స్లో ఉన్నటువంటి మెజార్టీ పార్టీలు పవన్ కళ్యాణ్ గారు అయితే ఎంత తీవ్రంగా మాట్లాడారో అంత టీవీలో చూసాం అడ్రస్ చేశారు ఇక్కడ వచ్చి అడ్రస్ చేశారు చాలా చాలా తీవ్రంగా ఎట్టి పరిస్థితుల్లో నాకు ఇప్పుడు కూడా నమ్మకం ఏంటంటే పవన్ కళ్యాణ్ ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా ఆలోచనలో పడ్డా పవన్ కళ్యాణ్ గారు జరగనివ్వడనే నా నమ్మకం పవన్ కళ్యాణ్ గారిని కూడా నేను అడిగేది ఏంటంటే మొన్న ఏదైతే హండ్రెడ్ పర్సెంట్ అమ్మేస్తున్నామని చెప్పారో ఆ స్టేట్మెంట్ వెంటనే విత్తిడి రావాలి క్యాబినెట్ నిర్ణయం అయిపోయింది అని చెప్పిన నిర్ణయాన్ని వెంటనే పక్కన పెట్టి దీని మీద నెగోషియేషన్ స్టార్ట్ చేయండి చాలామందికి ఉన్నటువంటి నాకు కూడా ఉండేటువంటిది ఒక అపోహ ఒక అండర్స్టాండింగ్ మాకు ఏంటంటే స్టీల్ ప్లాంట్లో జరుగుతున్నది ఉద్యోగుల పోరాటం అక్కడేదో ఉద్యోగం చేసుకుంటున్న వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగంలో అయితే అంత ప్రెజర్ ఎక్కువ ఉండదు ప్రైవేట్ వాళ్ళు వస్తే మనల్ని ఎంతమందిని తీసేస్తారో ఎంతమందిని ఏం చేస్తారో తెలియదు అని స్టీల్ ప్లాంట్ యాడ్యుకేషన్ అనేది మామూలు జనాలకి ఏం సంబంధం లేదండి దాని మీద ఆధారపడ్డ కార్మికులు వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన గొడవే తప్ప వైజాగ్ జనానికి కూడా ఏమీ సంబంధం లేదండి అనేదే ప్రచారంలో ఉంది అయితే నిజానికి ఇది అది కాదు ఉద్యోగం చేసుకునే వాడికి ఎక్కడైనా ప్రైవేట్లో ఉన్నా పని అని తీసేసి ఉద్యోగం చేర్పించలేరు ఇద్దరు ఒకరిని చేయడానికి చేస్తారు ఇప్పుడు ఏదో గోల్డెన్ షేక్ అండ్ ఇస్తున్నట్టున్నారు చాలా మంది ఇదే ఈ దీంట్లోనే వీఆర్ఎస్ తొమ్మిది వేల మంది ఎక్కువ పన్నెండు వందల కొన్ని వేల మీద కాంట్రాక్ట్ ఉంటుందండి సేమ్ ఈ రిప్లైలోనే అది కూడా ఇచ్చారు ఎంతమంది చేశారంట సో ఇది ఉద్యోగులకు సంబంధించింది కాదండి ఇది పబ్లిక్ సెక్టర్లో ఉండాలా ప్రైవేట్ సెక్టర్లో ఉండాలా పబ్లిక్ సెక్టర్లో ఉండడం వల్ల ఉపయోగాలు నాకు తెలియంది ఇవాళ తెలిసినటువంటి విషయం ఏంటంటే మన కరోనా వచ్చి అందరూ చూస్తున్నప్పుడు మనకు ఆక్సిజన్ సిలిండర్ తెచ్చుకోవడానికి ఒక చిన్న సిలిండర్ తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోవడానికి వేలలో ఖర్చు అయ్యింది వీళ్ళు అమ్మిన రేటు స్టీల్ ప్లాంట్ బై ప్రోడక్ట్ నాకు తెలియదు స్టీల్ ప్లాంట్కి ఆక్సిజన్ బై ప్రోడక్ట్ ఈ బై బై ప్రోడక్ట్ని కరోనా టైంలో ప్రైవేట్ సెక్టార్ వాళ్ళు ఇరవై మూడు వేల రూపాయలు కమ్మింది ఇంత పదకొండు వందల పదకొండు వేలు పదకొండు వేలు అమ్మారండి ఆల్మోస్ట్ ఆఫ్ ద ప్రైస్కి ఎందుకు పబ్లిక్ సెక్టార్ కోరుకుంటా ఉంటే అందుకనే పబ్లిక్ సెక్టార్ కోరుకుంటా ఇంక్లూడింగ్ గుజరాత్ జనరల్గా స్కేర్ సిటీ వచ్చినప్పుడు రేటు పెంచేస్తారు ఇలాంటి పదకొండు వేలు వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇరవై మూడు దగ్గర ఆగింది లేకపోతే ముప్పై మూడు లక్షా ముప్పై మూడుకి వెళ్ళిపోయి ఎఫర్ట్ చేయగల వాళ్ళే బతుకుతారు మామూలు వాడు ఎవడో బతకడానికి లేదు ఆ పరిస్థితి వచ్చేసాం అందుకే మిక్స్డ్ ఎకానమీలో కాంపిటీషన్ రెండింటికి కాంపిటీషన్ ఉండాలని జవహర్లాల్ నెహ్రూ చెప్పాడు ప్రైవేట్ సెక్టర్కి పబ్లిక్ సెక్టర్కి కాంపిటీషన్ ఉండాలి మొత్తం పబ్లిక్ చేయడం తప్పే మొత్తం ప్రైవేట్ చేయడం తప్పు అని ఈవేళ మొత్తం ప్రైవేట్ చేసేయాలి అన్నది బీజేపీ వాళ్ళు ఈవేళ కాదు డైరెక్ట్గా గురూజీ గోల్వాల్కర్ గారు ఆయన రాసినటువంటి బంచ్ ఆఫ్ థాట్స్ అనే పుస్తకం భారతీయ జనతా పార్టీ వారికి మాతృ సంస్థ అయిన ఆర్ఎస్ఎస్కి అదే భగవద్గీత అందులో అనుమానం లేదనే దాన్ని బట్టి వాళ్ళు ఫాలో అవుతారు అందులో ఆయన ఖచ్చితంగా క్లియర్గా చెప్పాడు ఈ దేశంలో వీళ్ళ ముగ్గురిని ఎలిమినేట్ చేస్తే తప్ప ఈ దేశం బాగుపడదు అన్నాడు ఎవరో ముగ్గురు మొట్టమొదట ముస్లిమ్స్ తర్వాత క్రిస్టియన్స్ తర్వాత సోషలిస్టులు సోషలిస్టు అంటే కమ్యూనిస్టులు మనం కమ్యూనిస్టులు అంటాం కదండి అది సోషలిస్టులు అంటే వీళ్ళు వీళ్ళ ముగ్గురిని ఎలిమినేట్ చేయాలన్నాడు మళ్ళీ వీళ్ళని మార్చాలి మనలో చేర్చుకోవాలి ఇలాంటివి ఏం లేవు ఎలిమినేట్ అయిపోవాలి వీళ్ళు అయితే తప్పని అందుకని బీజేపీ వాళ్ళని నేను తప్పు పట్టాం అంటే వాళ్ళ సిద్ధాంతపరంగా వాళ్ళు యాంటీ సోషలిస్టిక్ ప్యాటర్న్ ఆఫ్ సొసైటీ క్యాపిటలిస్టిక్ ప్యాటర్న్ ఆఫ్ సొసైటీ కరెక్ట్ అని వాళ్ళు నమ్ముతారు తప్పులేదు చాలా దేశాలు ఉన్నాయి ఈ దేశానికి పని చేయదు అని నేను నమ్ముతాను ఈ దేశానికి మిక్సడ్ ఎకానమీయే పనిచేస్తుంది మొత్తం పబ్లిక్లో ఉన్న తప్పే మొత్తం ప్రైవేట్లో ఉన్న తప్పే లేదు దేశంలో అన్ని పబ్లిక్లో పెడితే ఇంకా బాగుంటుందని కమ్యూనిస్టులు నమ్ముతారు తప్పేం లేదు ఎవరు నమ్మకాలు వాళ్ళకుంటే దీని మీద ఆర్గ్యుమెంట్ ఇన్నాళ్ళగా జరుగుతుంది ఇక ముందు కూడా జరుగుతుంది కానీ స్టీల్ ప్లాంట్ లాంటి ప్లాంట్ని ఇలా అమ్మేస్తే ప్రభుత్వానికి ఎంత నష్టం అన్నది విశాఖపట్నంలో ఉన్న మీరు జర్నలిస్టులో ప్రతి ఒక్కరికి నిన్నే జర్నలిజంలో చేరినతనికి కూడా తెలుసు దీనికి ఉన్న ఆస్తిపాస్తులు ఏంటి దీని వ్యవహారం ఏంటి దీన్ని ఎంతగా అమ్మబోతున్నారు ఇంతకుముందు ప్రపోజల్ కూడా వచ్చింది అవి కూడా మీరే ప్రింట్ చేశారు నేను చదివాను రూపాయి వస్తువు కానీకి అమ్మేద్దాం కానీ అంటే ఇప్పుడు అసలు చెల్లుబాట్లు లేవు తెలియదు కూడా కానీ వీళ్ళు కానీ కమ్ముతారు అంటే ఎంత కమ్మారో కూడా తెలియనివ్వరు కానీ వాల్యూ అంటే కూడా తెలియనివారు అలా అమ్మేయడానికి ప్రయత్నం జరుగుతుంది వా స్టీల్ ప్లాంట్కి ఉన్నటువంటి భూములు కానీ వైజాగ్లో ఇరవై మూడు వేల ఎకరాలంటే ఏంటండి సో ఇవాళ దాని మీద మాట్లాడడానికి కానీ కూర్చుని ఏం చేయాలి ఎందుకంటే నరసింహరావు గారు నాకు చెప్పిన టైంకి ఇది మళ్ళీ పార్లమెంట్లో ఈ ఆన్సర్ రాల పార్లమెంట్లో మళ్ళీ ఆన్సర్ నిన్నే వచ్చింది నిన్న మళ్ళీ ఏదో యాధృచ్ఛికంగా జరిగినా కరెక్ట్గా దానికోసమే పెట్టినట్టు ఈ మీటింగ్ జరిగింది సో ఈవేళ మీటింగ్లో మాట్లాడుకోవడం ఈవేళ నేను మరి ఎందుకు పెట్టారో ముందే పెట్టేశారు బహుశా మీకు టైం అయిపోతుంది అర్జెంటుగా పంపించేయాలని పెట్టుంటారు ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ చేసినా అన్న దాన్ని ఆపడానికి ఎవరు ప్రయత్నం చేసిన ఇందులో నేను ఇప్పుడేమీ ప్రామినెన్స్లో లేను నెక్స్ట్ ముసలాన్ అయిపోయాను బాగా పెద్ద పనిచేసే పరిస్థితిలో లేను ఎందుకని మీరు ఏం చేసినా సరే దానికి వెనకాల ఎక్కడైనా నోరు పారేసుకోవాల్సి వస్తే నోరు పారేసుకుని మీకు అనుకూలంగా నిలబడ్డానికి సిద్ధంగా ఉంటాను థ్యాంక్ యూ థ్యాంక్ యూకి వాళ్ళ మద్దతు ముందు నుంచి కూడా ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినట్టు నుంచి సోషలిజాన్ని తీవ్రంగా వ్యతిరేకించినటువంటి పార్టీ ఆనాటి హిందూ మహాసభ తర్వాత జనసంఘు తర్వాత భారతీయ జనతా పార్టీ సో ఇప్పుడు ఇది ఉన్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు తలుచుకుంటే ఇది ఆగిపోతుంది ఎందుకంటే ఎవరు ఇంకా ఆయనకు అపోజిషన్ లేరు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలోనే తీర్మానం చేయించాడు చంద్రబాబు నాయుడు గారు ఈ కన్వీనర్కి ట్వంటీ ట్వంటీ వన్లో రాసిన లెటర్లో లెటర్ అంతా చదవాను సైమల్టేనియస్లీ ఇట్ ఈస్ ఎంపేరిటివ్ దట్ ద చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ హ్యాస్ టు జాయిన్ అంటే అప్పుడు చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ అండ్ లీడ్ ద స్ట్రగుల్ ఫర్ ద ఫోర్ ఫ్రంట్ ఆయన ఇక్కడ విశాఖ ఉక్కు కన్వీనరు విశాఖ ఉక్కు పరిశ్రమ పోరాట కమిటీ సెక్టర్ టూ ఉక్కు నగరం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విశాఖపట్నం వారికి నారా చంద్రబాబు నాయుడు గారు యాజ్ లీడర్ ఆఫ్ అపోజిషన్ రాసినటువంటి లెటర్కి ఈ లెటర్లో వీరి పోరాటాన్ని పూర్తిగా సమర్థిస్తూ బలపరుస్తూ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవడున్నాడో ఆ ముఖ్యమంత్రి లీడ్ చేసి మా అందరినీ కూడా తీసుకెళ్ళి ఈ ప్రైవేటైజేషన్ చే చేయడానికి జరుగుతున్న ప్రయత్నాన్ని ఆపడంలో ముందుండాలి అని ఆవేళ అదే ఆయన రాసింది చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ హ్యాస్ టు జాయిన్ సపోర్ట్ అండ్ లీడ్ ద స్ట్రగుల్ ఫ్రమ్ ద ఫోర్ ఫ్రంట్ లెట్ మీ రీటర్టేట్ దట్ ది ఎలెక్టెడ్ రిప్రజెంటేటివ్స్ ఆఫ్ టీడీపీ ఆర్ రెడీ టు రిజైన్ ఫర్ ద కాజ్ ఆఫ్ విశాఖ స్టీల్ ఓన్లీ అవర్ కలెక్టివ్ అండ్ యునైటెడ్ స్ట్రగుల్ విల్ సేవ్ ద స్టీల్ ప్లాంట్ ఫ్రమ్ ప్రైవేటైజేషన్ నారా చంద్రబాబు నాయుడు మేము చెప్పేది కూడా అదే చంద్రబాబు నాయుడు గారు ఆ ఈ పోరాట కమిటీ కన్వీనర్ గారికి ఏదైతే సందేశం పంపారో ఆ సందేశాన్ని ఆయనే ముందుండి నడిపించగలిగినటువంటి అవకాశం ఈ మూడేళ్లలో ఆయనకే వచ్చింది ఆయన ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలని కోరుకున్నారో ఈవేళ అది ఆయనే చేసి ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ని ఆపేటువంటి అవకాశం ఆయనకే వచ్చింది దీన్ని ఆయన సద్వినియోగం చేసుకోవాలి ఆవేళ జగన్మోహన్ రెడ్డి చెప్తే వినే పరిస్థితిలో మోడీ ప్రభుత్వం లేదు కానీ ఈవేళ చంద్రబాబు నాయుడు గారు చెప్తే విని కుదరదు కుదరదనడానికి అపాయింట్మెంట్ ఎవరడానికి లేదు నిమిషాల మీద పోతుంది గవర్నమెంట్ నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి లాగా కొత్తగా ఫస్ట్ టైం సీఎం అయిన మనిషి కాదు ఈయన తెలుసు గవర్నమెంట్ని ఎలా దింపాలి ఎలా వ్యతిరేకించాలి అవసరమైతే మెజార్టీలో ఉన్న ప్రభుత్వాన్ని కూడా ఎలా తప్పించాలి వీటిలో ఆయనకి ఎక్స్పర్టైజ్ ఉంది ఇంత మంచి కాజు మీద ఏ కాజునైతే ఆయన బలపరిచారావు ఇలాంటి కాజు మీద ఆయన చేస్తే చరిత్రలో చంద్రబాబు నాయుడు గారు మిగిలిపోతాడనమాట కరెక్ట్గా ప్రజల కోసం ఆడాడరా ఈయనకు ఉన్నటువంటి పవర్ ఈవేళ వచ్చినటువంటి గవర్నమెంట్ ఈయన మీద ఆధారపడి ఉన్నటువంటి పరిస్థితి గతంలో వాజ్పేయి టైంలో వచ్చింది అయితే వాజ్పేయికి మోడీకి చాలా పోలికలు ఎంత ఎత్తికినా దొరకవు ఇద్దరూ పూర్తిగా విరుద్ధం ఒకే పార్టీ వాళ్ళు కానీ పూర్తిగా విరుద్ధమైనటువంటి వాళ్ళు మోడీ గారిని కూడా లొంగదీయగలిగిన శక్తి ఈవేళ చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉంది ఏం లొంగదీయక్కర్లేదు వీళ్ళ ఏలియన్స్లో క్యాపిటలిస్టిక్ ప్యాటర్నా సోషలిస్టిక్ ప్యాటర్నా అన్నది ఏ రోజు కూడా వీళ్ళు ఉంది ఒక కామన్ మినిమం ప్రోగ్రాంలో రాలేదు వీళ్ళ ఎలిసి వీళ్ళ ఎలియన్స్కి కారణాలు వేరు ఇవాళ వీళ్ళ ఎలియన్స్లో ఉన్నటువంటి మెజార్టీ పార్టీలు పవన్ కళ్యాణ్ గారు అయితే ఎంత తీవ్రంగా మాట్లాడారో అంత టీవీలో చూసాం అడ్రస్ ఇక్కడ వచ్చి అడ్రస్ చేశారు చాలా చాలా తీవ్రంగా ఎట్టి పరిస్థితిలో నాకు ఇప్పుడు కూడా నమ్మకం ఏంటంటే పవన్ కళ్యాణ్ ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఏమన్న ఆలోచనలో పడ్డా పవన్ కళ్యాణ్ గారు జరగనివ్వడనే నా నమ్మకం పవన్ కళ్యాణ్ గారిని కూడా నేను అడిగేది ఏంటంటే మొన్న ఏదైతే హండ్రెడ్ పర్సెంట్ అమ్మేస్తున్నామని చెప్పారో ఆ స్టేట్మెంట్ వెంటనే విత్డ్రావాలి అవ్వాలి క్యాబినెట్ నిర్ణయం అయిపోయింది అని చెప్పిన నిర్ణయాన్ని వెంటనే పక్కన పెట్టి దీని మీద నెగోషియేషన్ స్టార్ట్ చేయండి చాలామందికి ఉన్నటువంటి నాకు కూడా ఉండేటువంటిది ఒక అపోహ ఒక అండర్స్టాండింగ్ మాకు ఏంటంటే ఎంతమందిని తీసేస్తారో ఎంతమందిని ఏం చేస్తారో తెలియదు అండ్ స్టీల్ ప్లాంట్ యాడ్యుకేషన్ అనేది మామూలు జనాలకు సంబంధం లేదండి దాని మీద ఆధారపడ్డ కార్మికులు వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన గొడవే తప్ప వైజాగ్ జనానికి కూడా ఏమీ సంబంధం లేదండి అనేదే ప్రచారంలో ఉంది అయితే నిజానికి ఇది అది కాదు ఉద్యోగం చేసుకున్న వాడికి ఎక్కడైనా ప్రైవేట్లో ఉన్నా పని తీసేసి ఉద్యోగం చేర్పించలేరు ఇద్దరిని ఒకరిని చేయడానికి చేస్తారు ఇప్పుడు ఏదో గోల్డెన్ షేక్ అండ్ చాలా చాలామంది ఇదే ఈ దీంట్లోనే వీఆర్ఎస్ తొమ్మిది వేల మంది ఎంతమంది వెళ్ళిపోయారని చెప్పండి వందల కొన్ని వేల మీద ఉంటుందండి సేమ్ ఈ ఈ రిప్లైలోనే అది కూడా ఇచ్చారు ఎంతమంది చేశారంట సో ఇది ఉద్యోగులకు సంబంధించింది కాదండి ఇది పబ్లిక్ సెక్టర్లో ఉండాలా ప్రైవేట్ సెక్టర్లో ఉండాలా పబ్లిక్ సెక్టర్లో ఉండడం వల్ల ఉపయోగాలు నాకు తెలియంది ఇవేళే తెలిసినటువంటి విషయం ఏంటంటే మన కరోనా వచ్చి అందరూ వస్తున్నప్పుడు మనకు ఆక్సిజన్ సిలిండర్ తెచ్చుకోవడానికి ఒక చిన్న సిలిండర్ తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోవడానికి వేలలో ఖర్చు అయ్యింది వీళ్ళు అమ్మిన రేటు స్టీల్ ప్లాంట్ బై ప్రోడక్ట్ నాకు తెలీదు స్టీల్ ప్లాంట్కి ఆక్సిజన్ బై ప్రోడక్ట్ ఈ బ్రై బై ప్రోడక్ట్ని కరోనా టైంలో ప్రైవేట్ సెక్టార్ వాళ్ళు ఇరవై మూడు వేల రూపాయలకు అమ్మింది ఇంత పదకొండు వందల పదకొండు వేలుకి అమ్మారుండి ఆల్మోస్ట్ ఆఫ్ ద ప్రైస్కి ఎందుకు పబ్లిక్ సెక్టార్ కోరుకుంటామంటే అందుకనే పబ్లిక్ సెక్టర్ కోరుకుంటాను ఇంక్లూడింగ్ గుజరాత్ జనరల్గా స్కేర్ సిటీ వచ్చినప్పుడు రేటు పెంచేస్తారు ఇలాంటి పదకొండు వేలు వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇరవై మూడు దగ్గర ఆగింది లేకపోతే ముప్పై మూడు లక్షా ముప్పై మూడుకి వెళ్ళిపోయి ఎఫర్ట్ చేయగల వాళ్ళే బతుకుతారు మామూలు వాడు ఎవడో బతకడానికి లేదు ఆ పరిస్థితి వచ్చేస్తాం అందుకే మిక్స్డ్ ఎకానమీలో కాంపిటీషన్ రెండింటికి కాంపిటీషన్ ఉండాలని జవహర్లాల్ నెహ్రూ చెప్పాడు ప్రైవేట్ సెక్టర్కి పబ్లిక్ సెక్టర్కి కాంపిటీషన్ ఉండాలి మొత్తం పబ్లిక్ చేయడం తప్పే మొత్తం ప్రైవేట్ చేయడం తప్పని ఈవేళ మొత్తం ప్రైవేట్ చేసేయాలి అన్నది బీజేపీ వాళ్ళు ఈవేళ కాదు డైరెక్ట్గా గురూజీ గోల్వాల్కర్ గారు ఆయన రాసినటువంటి బంచ్ ఆఫ్ థాట్స్ అనే పుస్తకం భారతీయ జనతా పార్టీ వారికి మాతృ సంస్థ అయిన ఆర్ఎస్ఎస్కి అదే భగవద్గీత అందులో అనుమానం లేదండి దాన్ని బట్టి వాళ్ళు ఫాలో అవుతారు అందులో ఆయన ఖచ్చితంగా క్లియర్గా చెప్పాడు ఈ దేశంలో వీళ్ళ ముగ్గురిని ఎలిమినేట్ చేస్తే తప్ప ఈ దేశం బాగుపడదాం అన్నాడు ఎవరా ముగ్గురు మొట్టమొదట ముస్లిమ్సు తర్వాత క్రిస్టియన్సు తర్వాత సోషలిస్టులు సోషలిస్ట్ అంటే కమ్యూనిస్టులు మనం కమ్యూనిస్టులు అంటాం కదండి అది సోషలిస్టులు అంటే వీళ్ళు వీళ్ళ ముగ్గురిని ఎలిమినేట్ చేయాలన్నాడు మళ్ళీ వీళ్ళని మార్చాలి మనలో చేర్చుకోవాలి ఇలాంటివి వీళ్ళు ఎలిమినేట్ అయిపోవాలి వీళ్ళు అయితే తప్పనే అందుకని బీజేపీ వాళ్ళని నేను తప్పు పట్టినాం అంటే వాళ్ళ సిద్ధాంతపరంగా వాళ్ళు యాంటీ సోషలిస్టిక్ ప్యాటర్న్ ఆఫ్ సొసైటీ క్యాపిటలిస్టిక్ ప్యాటర్న్ ఆఫ్ సొసైటీ కరెక్ట్ అని వాళ్ళు నమ్ముతారు తప్పులేదు చాలా దేశాలు ఉన్నాయి ఈ దేశానికి పని చేయదు అని నేను నమ్ముతాను ఈ దేశానికి మిక్సడ్ ఎకానమీయే పనిచేస్తుంది మొత్తం పబ్లిక్లో ఉన్నా తప్పే మొత్తం ప్రైవేట్లో ఉన్నా తప్పే లేదు దేశంలో అన్ని పబ్లిక్లో పెడితే ఇంకా బాగుంటుందని కమ్యూనిస్టులు నమ్ముతారు తప్పేం లేదు ఎవరు నమ్మకాలు వాళ్ళకుంటే దీని మీద ఆర్గ్యుమెంట్ ఇన్నేళ్ళగా జరుగుతుంది ముందు కూడా జరుగుతుంది కానీ స్టీల్ ప్లాంట్ లాంటి ప్లాంట్ని ఇలా అమ్మేస్తే ప్రభుత్వానికి ఎంత నష్టం అన్నది విశాఖపట్నంలో ఉన్న మీరు జర్నలిస్టులో ప్రతి ఒక్కరికి నిన్నే జర్నలిజంలో అతను కూడా తెలుసు దీనికి ఉన్న ఆస్తిపాస్తులు ఏంటి దీని వ్యవహారం ఏంటి దీన్ని ఎంతకు అమ్మబోతున్నారు ఇంతకుముందు ప్రపోజల్ కూడా వచ్చింది అవి కూడా మీరే ప్రింట్ చేశారు నేను చదివాను రూపాయి వస్తువు కానీకి అమ్మేద్దాం కానీ అంటే ఇప్పుడు అసలు చెల్లుబాట్లు లేవు తెలియదు కూడా కానీ వీళ్ళు కానీకి అమ్ముతారు అంటే ఎంత కమ్మారో కూడా తెలియనివారు కానీ వాల్యూ ఏంటో కూడా తెలియనివారు అలా అమ్మేయడానికి ప్రయత్నం జరుగుతుంది వా స్టీల్ ప్లాంట్గా ఉన్నటువంటి భూములు కానీ వైజాగ్లో ఇరవై మూడు వేల ఎకరాలు అంటే ఏంటండి